ఎందుకంటే ఏదో చోట మన బంధువులు ఎక్కడో చోట చనిపోతున్న వాడికి వాళ్ళది అవసరం ఉంది కాబట్టి ఇది నేను విమర్శ కోసం మాట్లాడటలేదు, భద్రత కోసం, బీమా కోసం. ఇవాళ మేము తీసుకున్న సబ్జెక్టు కూడా బీమా కాబట్టి ఆ వర్గాల్ని కాపాడుకోవడానికి మన చెట్లయితే అంతరించిపోతా ఉన్నాయో ఈ రియల్ ఎస్టేట్ పేరు మీద మన జాతి ముక్తి చేస్తూ కూడా అంతరించిపోతా ఉన్నారు. చెట్ల మీద పడి పిట్టల్లో రాలిపోతా ఉన్నారు. వారికి వాళ్ళ ప్రభుత్వం ముందుకు వచ్చి చేయాల్సిన అవసరం ఉందని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మనం పాపన్న విగ్రహం గత సంవత్సరం అనుకున్నాం, 6 నెలల ముందు ఇక్కడ విగ్రహం పెట్టుకుంటామని చెప్పి పెద్దలు చంద్రన్న గాని కిషోర్ అన్న చాలా మంది ముందుకు వచ్చారు. మనం వచ్చే ఆగస్టు 18 నాటికి ఖచ్చితంగా విగ్రహం పెట్టుకుందాం. మరి ఈ యువత ఇక్కడ కొత్త పాత బయటి వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, అందరం కలిసి మన జాతి ఒక్క వేదిక మీద ఉంది, ఐక్యంగా నిలబడి ఇవాళ మన విగ్రహం పెట్టుకుందాం, మనం బీమా పెట్టుకుందాం, రేపు కమిటీలు కట్టుకుందాం. రేపు భవిష్యత్తులో ఏ గౌడ బిడ్డకు వచ్చినా కూడా గుండెల్లో దాచుకునే విధంగా పెద్దలు ముందుకొచ్చినందుకు వారు నిజంగా నేను అభినందనలు చెప్తా ఉన్నాను. వారు ఈ జాతిలో పుట్టినందుకు రాజకీయంగా రేపు రాబోతా ఉంది స్థానికంగా ఎన్నికలు కూడా. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈదులకు వస్తే ఈదవాడు, కళ్ళు కడితే గౌలవాడు, బట్టలు మేదరవాడు, బుట్టలు చేస్తే మదిరవాడు, మనగాడి చట్టం వచ్చునా రాజుగారి చట్టం వచ్చునా అన్నాడు. కొడితే గోల్కొండ కొట్టాలి, ఢిల్లీ పీఠం కొట్టాలి, మైసూరు మహల్ కొట్టాలి, గోల్కొండ కోట కొట్టాలని చెప్పిన మన సర్వాయి పాపన్న ఆశయాలు ఏవైతున్నాయో అవి మాటల్లో కాదు, రేపు చేతల్లో చూపెట్టవలసిన అవసరం ఉంది. అధికారం వచ్చినప్పుడే కదా, అంతా అయిపోయాక పండుకున్నాక తెల్లారులేస్తే ఏం మిగులుతుంది? వచ్చే స్థానిక పోరులో మన శక్తి ఏందో చూపెట్టాల్సి వస్తుంది. ఈ పునాది నిర్మించినప్పుడే చట్టసభల్లో నువ్వు అసెంబ్లీకి పోతావు. ఇక్కడ కూట రాయి తీయనోడు ఏట్ల రాయికి ఎట్లా తీస్తాడు? నువ్వు స్థానికంగా సర్పంచ్లో, కార్పొరేటర్లో, మున్సిపల్ చైర్మన్లో, జడ్పీ చైర్మన్లో అయినప్పుడు మాత్రమే అసెంబ్లీలో, పార్లమెంటులో మన వాడికి వెళ్ళగలుగుతారు. పునాదులు మనం అయినప్పుడు మనం ఏ రాజకీయంగా ఏంది వదులుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎంతమంది మనకంత వాటా కావాలి. మన జనాభా ఈ బీసీలో అధికంగా గౌడ కులం ఉంది కాబట్టి మన వాటా మనకు కావాల్సి అవసరం ఉంది. ఏ కులానికి ఆ కులం అన్నప్పుడు ఇవాళ ఈ అన్ని పార్టీలు 42% అని మాట్లాడుతూ ఉన్నాయి. చట్టబద్ధత చేయాల్సిన అవసరం ఉంది, చట్టం చేయాల్సిన అవసరం ఉంది. గోడ మీద పిల్లలాగా ఉండాల్సిన అవసరం ఇక దారిపోయింది. ఇస్తావా సస్తావా, మీ ఆట సాగవు, మా వాట మాకు రావాలని చెప్పేసి వాళ్ళ చట్టసభల్లో జరుగుతా ఉంది. అన్ని పార్టీలు ఒకే దాని ముక్కలే. నువ్వు చట్టం చేయకపోతే మేము పార్టీ పరంగా ఇస్తామంటాడు. పార్టీ పరంగా ఇచ్చడానికి 42 కాదు 52 వాళ్ళు మా వాళ్ళు ముందంటే ఉన్నారు. 52 స్థానాలు మా వాళ్ళు గ్రహించుకోగలిగారు. నువ్వు ఇచ్చేది ఏమి లేదు. ఎందుకంటే జనం ఎక్కువ ఉన్నాం, బలం ఎక్కువ ఉన్నాం, ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీ పప్పులు ఇక్కడ నడవవు, అసెంబ్లీలో పార్లమెంట్లో నడవచ్చు అని చెప్పి ఎదురు నిలబడి ఆ స్థానంలో పోటీ చేసి గెలిచిన వాళ్ళే.